తీసుకొచ్చి ఇచ్చింది. మళ్ళా ఇచ్చేసినాం ఇగ.
హ్మ్.
అయిపోయి ఒక అన్నీ సెట్ చేసి ఇచ్చేసినాం పెట్టినాక.
ఇప్పుడు మీ మమ్మీకి ఏం కొనిచ్చావు మరి నువ్వు బిజినెస్ పెట్టి?
మా మమ్మీకి ఫస్ట్ ఫస్ట్ ఒక శారీ కొనిచ్చినాక ఫస్ట్, ఎందుకంటే ఇంతవరకు మా మమ్మీకి ఏం గిఫ్ట్ ఇచ్చింది లేదు.
ఓకే. హ్మ్.
ఇక శారీ కొనిచ్చిన, మా మమ్మీ ఫుల్ హ్యాపీ అయిపోయింది శారీ కొనియంగానే.
ఓకే.
ఎందుకంటే మనం వాళ్ళు మనకేమన్నా కొనిస్తే అది మనమే పిల్లలము తల్లిదండ్రులకు ఏమన్నా ఒకటి గిఫ్ట్ ఇస్తే వాళ్ళు ఆనందంగా చెప్పుకోలేకుండే. మా మమ్మీ అయినా ఇక ఈ చిన్న చిన్న ఈవెంట్లు అయినా శారీ కట్టుకొని పోయి వేరే వాళ్ళు అడుగుతారా శారీ కొనిచ్చిన, ఇక ఫుల్ హ్యాపీ అవుతుంది ఇక మా మమ్మీ.
ఓకే.
అట్లా.
ఇప్పుడు పానీపూరి దగ్గరికి చాలా మంది అమ్మాయిలే వస్తారు.
లే
వచ్చిన ప్రతి అమ్మాయి భయ్యా పానీపూరి దియో ప్లేట్ అంటారు.
అవును.
అప్పుడు నీ ఫీలింగ్ ఏంటి?
ఏం లేక అబ్బాయిలు వస్తారు, అమ్మాయిలు వస్తారు, భయ్యా అంటారు, అందరు భయ్యానే అంటారు. ఇప్పుడు భయ్యా అనకపోతే మనం పెట్టిందే షాప్ అక్క, అన్న అంటాం మనం.
అవును.
ప్లస్ ఏంది అమ్మాయిలు ఇట్లా అంటారు అట్లా అంటారు అని కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అమ్మాయిలకి ఇంకా ఎక్కువ రెస్పెక్ట్ ఇస్తాను. ఎందుకంటే మనం కస్టమర్లు మన దగ్గరకు వస్తున్నప్పుడు మనం ఎట్లా చేయాలంటే మంచిగా మాట్లాడుతూనే వస్తారు. ఇప్పుడు వాళ్ళని మనం వేరే తీరులా చేసి వాళ్ళంటే వాళ్ళు పోయి 10 మందికి చెప్తే ఇంకెవరు రారు. ఇంకోటి వాళ్ళ పేరెంట్స్ కూడా పంపారు. నా దగ్గరకు వచ్చే వాళ్ళు గర్ల్స్ కాబట్టి నేను గర్ల్స్కి ఎక్కువ.
అవును.
ఒకవేళ గర్ల్స్ తిననీకి వచ్చినప్పుడు మా ఫ్రెండ్స్ వచ్చారు అనుకో, మా ఫ్రెండ్స్ ఉన్నా కూడా ఏమమ్మా జరసేపు కొంచెం సైడ్కు ఉన్నాను మామ, వాళ్ళు తిని పంపించినాక ఏదైనా, ఎందుకంటే మన వల్ల ఒక చిన్న వాళ్ళకి ఏం రావద్దు, ఈ డౌట్ కూడా ఏ వీళ్ళు ఇట్లా గెలుపుతుర్రు ఇది అని చెప్పేసి రావద్దు.
అవును.
వాళ్ళు ఒకవేళ గెలికిన వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, వీళ్ళు పోయి 10 మంది చెప్తే మొత్తం పోతాయి.
అవును.
ఇంకోటి బయట ఏమన్నా చూసుకోవచ్చు కానీ షాప్ దగ్గర అయితే మా ఫ్రెండ్స్ వచ్చినా వద్దు మామ జర సైడ్ కోర్రి, వాళ్ళు పోయినాకనే కస్టమర్లు అని చెప్పేసి మన సిస్టర్స్ లెక్కనే నేను అనుకుంటా.
హ్మ్.
వాళ్ళు భయ్యా అనకపోయినా నేనే సిస్టర్ అంట ముందు, మేడం అని నేనే ఫస్ట్ రెస్పెక్ట్ ఇస్తా అట్లా.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తే మనకు అంత మంచిగా రెస్పాన్స్ వస్తాయి. అట్లా అని చెప్పేసి అట్లాంటివి ఏం చేయము మనం.
అలా భయ్యా అన్న ప్రతి అమ్మాయిలో ఎప్పుడైనా ఒక క్రష్ అనేది కలిగిందా?
క్రష్ క్రిష్ ఏం లేక మనం పెట్టే బిజినెస్. నేను కాలేజ్ పోతున్నా అన్ని పోతున్నా, మనం అంతా బయట చూస్తానే అక్క.
హ్మ్.
ఈ ఆడికి వచ్చేటోళ్ళని అయితే 90% 99%
ఒక్క అమ్మాయి దగ్గరైనా ఉంటుంది కదా! అయ్యో! భయ్యా అనేసిందే నేను ఈ బిజినెస్ పెట్టడం వల్ల ఇట్లా అన్నదేమో అని.
లే అసలు నా కాన్సన్ట్రేషన్ అట్లా ఉండదు. అట్లా అనుకున్నట్టే నాకు రిక్వెస్ట్ లిస్ట్లోనే మస్తు మంది అమ్మాయిలు మెసేజ్ చేస్తారు.
హ్మ్.
నేను అయ్యే పట్టించుకోను అసలు, వాళ్ళకే రిప్లై లేము చక్క. బ్రో అన్నట్టోళ్ళకే ఇస్తాను నేను. బ్రో అని ఎవరైతే నాకు పెడతారో ఆ సిస్టర్ అని చెప్తే చూడను.
హ్మ్.
ఇంకా నేను హాయ్ హలో అని నార్మల్గా ఇస్తే అసలు నేను రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేసి హలో అని కూడా పెట్టాను నేను. అలా పెట్టిన సిస్టర్ హాయ్ సిస్టర్ అని పెట్టిన సిస్టరా అది అని పెడతాను. ఎందుకు మనకి, ఎందుకంటే నేను ఒకటి అనుకున్నా మనం వద్దు అని చెప్పేసి గర్ల్స్ గిల్స్, ఎందుకంటే మనకు ఉంది ఫ్యామిలీ ఉన్నారు, ఇది చూసుకోవాలి. వాళ్ళ వెనకాల పోతే మళ్ళీ దీన్ని వదిలిపెడతాం. మనకున్న ఆలోచనమే మనం పోవాలని మళ్ళీ వాళ్ళ ఆలోచనల వాళ్ళ ఇంట్లోని అర్థం చేసుకోకుండా అటు పోయి ఎందుకని చెప్పేసి నేను ఇది పెట్టుకున్నా. మళ్ళీ నేను ఈడికొచ్చి నేను అమ్మాయిలు ఇది అనుకున్నట్టు నేను ఇలాన్నీ చేసుకున్నట్టు కాలేజీలోనే చేసుకుంటా, ఈడొచ్చి బండికాడ చేసుకోనాక ఎన్నాళ్ళని కాదు అట్లా అని చెప్పేసి అట్లా లేదని కాదు, కాకపోతే వద్దు అని చెప్పేసి అమ్మాయిలు నాకు నేను బి కాలేజ్ పోయినా నేను బి అమ్మాయిలని చూస్తా, నాకు బి ఉంటుంది ఇట్లా అమ్మాయిని లవ్ చేయాలి పెళ్ళి, కానీ వద్దు ఇప్పుడు వద్దు మనకి, ఎందుకంటే మన ఇంట్లో పరిస్థితులు మంచిగా లేవు, ప్లస్ మనకి కరెక్ట్ టైంకి సెట్ అయ్యి ఇప్పుడు అమ్మాయిని లవ్ చేస్తా తీసుకొని వస్తా, నేను ఆమెను ఏడబెట్టి చూసుకున్నాక మా అమ్మని ఫస్ట్ నేను మంచిగా చూసుకోవాలి, ఇన్ని రోజులు కనిపించినందుకు, ఇన్ని రోజులు కనిపించి నేను ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి నేను ఆమెను చూసుకుంటే ఇక మా మమ్మీ ఇన్ని రోజులు కనిపించినందుకు ఆమెకేముంది అక్క.
ఓకే. అలా ఎన్నాళ్ళుంటావు? ఆ! హ్మ్. అవును.
ఆమె ఫస్ట్ నేను మా అమ్మని మంచిగా చూసుకున్నాక మా అమ్మని మంచిగా చూసుకునే పొజిషన్లో ఉన్నారా, ఇప్పుడు నాకు బి ఒక తోడు కావాలి, ఒక అమ్మాయిని కూడా తీసుకొచ్చి మా అమ్మని ఎట్లా చూసుకుంటున్నా అమ్మాయిని కూడా అట్లా చూసుకోవాలని చెప్పేసి చేసుకుంటా. అంతేగాని ఏదో టైంపాస్ లెక్కలు లవ్ చేసి మళ్ళీ రేపు పొద్దున ఆమెను పెళ్లి చేసుకొని ఆమెను పనికి పంపించి నేను పనికి పోయి ఎందుకక్క, మంచిగా చూసుకుంటా అన్నప్పుడే చేసుకోవాలి అట్లా అని చెప్పేసి ఉన్నది తప్ప ఏమో అమ్మాయిలు గిమ్మాయిలు అదేం లేదు.
హ్మ్.
ఫస్ట్ మనం ఫ్యూచర్లో సెట్ అయినాక తర్వాత కాల్ చేస్తే ఏమన్నా.
మీ ఫ్రెండ్స్‌లో ఎవరైనా ఓన్లీ మన ఫ్రెండే కదా అని ఫుల్ తినేసి డబ్బులివ్వకుండా వెళ్ళిపోయిన సిట్యుయేషన్స్ ఉన్నాయా?
అంటే అందరు ఇస్తారు అక్క పైసలు, అబద్ధం.
హ్మ్.
మా ఫ్రెండ్స్ వచ్చిన వాళ్ళు పైసలు ఇస్తా అంటారు, కానీ నేను తీసుకోను.
హ్మ్.
ఎందుకంటే 100% మా ఫ్రెండ్స్ ఒవ్వని దగ్గర పైసలు తీసుకోను, వద్దురా అని చెప్పేసి నేను స్కానర్ ఇట్లా తీసేసి ఏ పో మామ అని చెప్తా, ఏ నువ్వు తీసుకుంటేనే వస్తాం రా బాయ్, లేకపోతే లేదు, ఏ వద్దురా బాయ్ పో.
హ్మ్.
ఎందుకంటే మా దోస్తుల గురించి నేను ఎక్కువ చేస్తాక. ఇప్పుడు నాకు ఒకవేళ 3 కిలోల పప్పు పోయింది అనుకో, ఇంకా అరకిలోకి పప్పు ఎక్కువనే వేస్తాను.
హ్మ్.
ఎందుకంటే కాలేజ్ నుంచి మా ఫ్రెండ్స్ వస్తారు, బయట మా ఫ్రెండ్స్ ఉంటారు, జర ఫ్రెండ్షిప్ సర్కిల్ ఎక్కువ ఉంటాయి నాకు, వచ్చి తింటారు.
హ్మ్.
ఎందుకంటే దోస్తాన్లా ఎట్లా ఇప్పుడు పైసలు ఏం అడుగుతలేక తిననీకే పైసలు తక్కువ వచ్చినాయి ఏం రా బాయ్ మీరు తినేసేయరు, గుర్తు పెట్టుకుండాలి మా దోస్త్ దగ్గర తిన్నారా బాయ్ అని చెప్పేసి అనుకుంటే చాలని చెప్పి దోస్తులకి పెడితే వాళ్ళు గుర్తు తెచ్చుకుంటారు అక్క.
హ్మ్.
వేరే ఎవరు పడితే వాళ్ళకి అమ్మాయిలు పెడితే వాళ్ళు ఎవరు చెప్పుకోరు, కానీ దోస్తులకి పెడితే 100% గుర్తు తెచ్చుకుంటారు దోశ.
అవును.
ఎందుకంటే ఏమన్నా ఆపదలు ఉన్న వస్తారు దోస్తులు, బయట వాళ్ళు ఎవరు రారు.
హ్మ్.
అట్లా అని చెప్పేసి నేను దోస్తుల కాడ పైసలు గీసలు ఏం ఆలోచించను, పెట్టేస్తా.
మన ఫ్యామిలీస్‌లో వీడేంటి ఇట్లా పానీపూరి బిజినెస్ పెట్టుకున్నారని చీప్‌గా ఎవరైనా చూసారా?
అంటే కొంచెం రిలేషన్లా ఉంటారు అక్క, ఈయనేంది చదువుకోకుండా గా పానీపూరి బండి పెట్టుడు ఏంది, మంచిగా చదువుకోవచ్చుగా, అదేంది ఇదేంది వాళ్ళు ఏం తెలియదు అక్క.
హ్మ్. హ్మ్.
మనం చుట్టాలలో పోయినప్పుడు వాళ్ళు ఏం చూస్తారు, మన ఇంట్లో పరిస్థితి మనం చూడరు, ఇవన్నీ తెలియదు వాళ్ళకి అనుకుంటారు.
చూడరు.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చదువుకుంటారు అదే అని వాళ్ళు అనుకుంటారు, కానీ ఆడికి పోయి వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళకి తెలుసా, మనకు తెలుసు వాళ్ళు ఏం చేస్తారు.
అవును. మనకు తెలుసు.
మనం ఏంది అవి చేసినా సరే రా భయ్, మన ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి మంచిగా, మనకి జనరేషన్ ఎట్లుందో తెలుసు, మన ఇంట్లో చూసుకోమని అనుకున్నా నేను చేసుకుంటున్నా. ఇప్పుడు రిలేషన్లలో అవ్వడం వీడియోలు తీస్తారు అని చెప్పి మా అమ్మకి ఎప్పుడు ఫోన్ చేయను, ఫోన్ చేసి ఇట్లా సాయి వీడియోలు తీస్తున్నంటగా, ఇట్లా చూసినాం, ఇంటర్వ్యూలు చూసినాం, వీడియోలు చూసినాం, మంచిగా తీస్తున్నాం.
హ్మ్.
నేనంటే ఫ్యామిలీ గురించే తీస్తా అక్క, చూసి ఇంకా వాళ్ళు ఫుల్ హ్యాపీ అవుతారు, ఇట్లా ఇంత మంచిగా అర్థం చేసుకుంటున్నా అని చెప్పేసి ఇట్లా వాళ్ళు బి హ్యాపీ అయిపోతారు.
అవును.
మా మమ్మీకి ఫోన్ చేస్తే మా మమ్మీ కూడా హ్యాపీ అయిపోతాయి.
పానీపూరి బిజినెస్ పెట్టావు ఓకే. ఈ వీడియోస్ కూడా చేయాలన్న థాట్ ఎలా వచ్చింది?
అయితే నాకు ఎప్పటి నుంచో వీడియోలు తీయాలని ఉంటుండే అక్క. ఇక నాకు అలా ఫోన్ లేకుండే, కరెక్ట్ ఫోన్ లేకుంటుండే, ఇక జర పైసల ప్రాబ్లం ఉంటుండే. ఇక మా అమ్మని ఇబ్బంది పెట్టి ఫోన్ కొనిపించి ఇక చేసుడు ఎందుకు, ఏదైనా పని చేసుకుంటే వస్తుంది మనకు కూడా ఫోన్ అది అని చెప్పేసి ఫస్ట్ పని చేయాలని చెప్పేసి బిజినెస్ పెట్టుకున్నా. దాని తర్వాత పైసలు వస్తున్నాయి, పైసలు వస్తుంటే ఇక మా మమ్మీతో ఒకటి అన్న, మమ్మీ ఇట్లా ఫోన్ కొనుక్కుంటా అది అని అంటే సరేరా అన్నది. ఎంత ఫోన్ అంటే ఒక 80,000 అట్లా ఉంటుంది, 70-80 వేలు అంటే. ఇక మా అమ్మ అవునా సార్, పక్కన వాళ్ళు ఏమో ఆ 70-80 వేలు పెడితే గోల్డ్ వస్తాయి కదా, బంగారం వస్తాయి కదా అంటే అది కూడా ఉంది. కాకపోతే వీడియోలు చేస్తే మంచి పొజిషన్లో పోవచ్చు, నాకు ఒకటి ఉంది, నా టాలెంట్ ఉంది, ప్రూవ్ చేసుకోవచ్చు. అమ్మా ఇప్పుడు నేను ఫోన్ కొనుక్కుంటున్నాను, ఏం మా అమ్మ ఏమనలే, సరేరా కొనుక్కోరా అనేది. దేనికి రా అంటే ఇట్లా వీడియోలు చేస్తా అమ్మ అదే అని అంటే సరేరా తీసుకో. అయితే ఇక మా మమ్మీకి ఒకటే అన్న, ఏదో ఫోన్ కొంటా వీడియోలు తీస్తా అని చెప్పిన, నేను ఇప్పుడు ఫోన్ కొనగానే నేను ఫేమస్ అయిపోతా, నేను ఏదో సినిమాలలో చేస్తున్నా అది అని నువ్వేమనుకోకు, నువ్వు జస్ట్ వదిలేసే, ఫోన్ అయితే తీసుకున్నా, నా అదృష్టం ఉంటే వస్తే లేకపోతే లేదు, నేనైతే ట్రై చేస్తా, అది 100% ఉంటే వస్తుంది లేకపోతే లేదని చెప్పేసి చెప్పిన. చలో మా అమ్మ ఏమనలే, కొనుక్కోరా మీ ఇష్టం. ఇక మా అమ్మ మా కోసమే అక్క, ఏది చేసినా మా కోసమే. మా మమ్మీకి ఇంత గోల్డ్ ఏం లేదు, మేము ఏది అడిగితే అది ఇప్పించేసే మా అమ్మ. మేము మాక్సిమం అడగము, మా పైసలు మేమే కొంటాము. మా అమ్మ ఆమె చేసిన పైసలు మొత్తం మేము ఏది కావాలంటే అదే ఇచ్చేసేది, అంతేగాని నా కొడుకులకి ఇది వద్దు, నేను ఇది చేయించుకుంటా ఇవన్నీ ఇప్పొద్దు అని ఏం లేదు. మేము ఏది కావాలంటే అది సరేరా కొనుక్కో, ఎట్లా నేను పని చేస్తున్నా కట్టుకుంటే సరే తీసుకో అన్న, కొనుక్కున్నా, వీడియోలు చేసిన, సక్సెస్ ఓకే ఓకే నేను అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చింది, నాకు చాలు. మా అమ్మ కూడా ఫుల్ హ్యాపీ అవుతారు, చూసి నా కస్టమర్లు కూడా ఇంత మంచిగా వీడియోలు తీస్తున్నారు అంటుంటే ఇక అందరు హ్యాపీ. మా అమ్మ అయితే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే మంచి వీడియోలు తీస్తున్నా అందరు మెచ్చుకుంటారు, హ్యాపీ.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.